హాయ్ అండి. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలాగే కామెంట్ పెట్టడం మర్చిపోయినట్టున్నారు. కొంచెం కామెంట్ కూడా పెట్టండి. నాకు కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. ఎప్పుడైతే మీకు డైలీ అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి. ప్లీజ్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే కథలోకి వెళ్ళిపోదాం రండి. అది ఒక అందమైన కాలనీ. ఒక ఆమె ఈవినింగ్ వాక్ చేస్తూ చుట్టూ చెట్లు చూస్తూ పక్షులను చూస్తూ ఎంజాయ్ చేస్తుంది. ఎందుకంటే ఆమెకి ప్రకృతి అంటే చాలా ఇష్టం. ఎదురుగా రాయల్ ఎన్ఫీల్డ్ అడ్డు వచ్చి సడన్గా ఆగేసరికి ఆమె గుండెకాయ నోట్లోకి వచ్చింది. ఎవరా అని చూసింది. 27 సంవత్సరాలతను బైక్ దిగి తననే చూస్తున్నాడు యమ్మ సీరియస్గా. ఆమె నువ్వా? ఏంటి నాకడ్డొచ్చావు? అతన్ని ఫస్ట్ స్టోరీలో నేనే విలన్, నేనే హీరో అంటూ కలరింగ్ ఇచ్చావు. ఆ తర్వాత మధుని తెచ్చి నన్ను సైడ్ చేశావు. వాకే ఫస్ట్ టైం తడబడ్డావు. పోనీలే అని ఊరుకున్నా. అప్పుడు మాటిచ్చావు నెక్స్ట్ హీరో నువ్వే అని. సంతోషపడినంత సేపు పట్టలేదు. రిషిగాడితో స్టోరీ మొదలుపెట్టావు. నీ ఆవగింజంత అదృష్టం వల్ల రీడర్స్కి నచ్చి హిట్ అవడంతో నన్ను మళ్ళీ ఎగిరితన్నావు. పోనీలే మా రైటర్వే అని వదిలేసా. అప్పటికైనా మారావా? లేదు. కృతయుగ కలియుగ అంటూ మళ్ళీ మొదలుపెట్టావు. ఆమె రియాక్షన్. అతను సరే నన్నే సోల్ హీరో అనుకుంటే సిద్ధుగాడిని లాక్కొచ్చావు. ఒకటి చెప్పు, నేను నిన్ను అడిగానా హీరో చేయమని? ఆమె తల అడ్డంగా ఊపింది కళ్ళజోడు సరిచేసుకుంటూ. అతను మళ్ళీ కళ్ళజోడు ఒకటి. ఏది టీవు తీస్తే కనపడుతుందా నీకు? ఆమె నెత్తిన చేతులేసుకుంటుంది. అతను సరే హీరో అన్నావు కదా అని సంబరపడితే ఏం పేరు? మఫేనా? ఇది ఎక్కడ పట్టావు? ఆమె అంటే నువ్వు అస్సలు నవ్వవు కదా అని. అతను నువ్వు నవ్వే ఛాన్స్ ఇచ్చావా అసలు? అదేమంటే మాడిపోయిన బెల్లంలాగా ఉన్నా అంటూ తొక్కలో బిల్డప్. సరే పోనీ అని వదిలేసా. ఒక సాంగ్ లేదు, ఒక రొమాంటిక్ సీన్ లేదు, కనీసం ఒక కిస్ కూడా లేదు. అదే ఆ రిషిగాడు 37 ఎపిసోడ్ వచ్చేసరికి తండ్రి కూడా అయ్యాడు. నేను నా భార్యను కనీసం ముట్టుకోలేదు. ఆమె అంటే వీరా మరి అది ఏంటది? ఏంటి కొట్టానంటే గూప గులాబ్ జామ్ అవుతుంది. నీకు నేను ఎందుకు? నా ఫ్యాన్స్ చాలు. ఒకసారి ఊ అనాలి కానీ మడతెట్టేస్తారు జాగ్రత్త. మర్యాదగా చెప్తున్నా, ఇంక ఈ రాబరీలు అవి ఆపి లవ్ జర్నీ స్టార్ట్ చేయి. లేకపోతే ఈ స్టోరీ నా స్టోరీ నేనే రాసుకుంటా అని బెదిరించి వెళ్ళిపోయాడు. రైటర్ పాప షాక్. వీర టీ పెడుతున్న విశిష్టతో ఏంటి జాన్ ఫోన్ చేశావని అడిగాడు. విశిష్ట అది మీ వాళ్ళంతా ఎప్పుడో వచ్చేశారు, మీరు ఇంకా రాలేదని. వీరా అంటే నేను రాలేదని కంగారుతో చేసావా, లేకపోతే ఇంక రాకపోతే బాగుండనుకున్నావా? విశిష్ట వెనక్కి తిరిగింది. అయ్యో రామా, అలా ఎందుకు అనుకుంటాను అంటూ కోపంగా చూసింది. వీరా అవును మీకు ఎంతుంటుంది ఏంటి ఆస్తి? విశిష్ట ఎందుకు? వీర లేదు, మీ బాబు విశిష్ట మా నాన్న అంటుంది. ఆ ప్రాపర్టీస్ చూసుకునే కదా నన్ను అరెస్ట్ చేయించి పోలీసులతో కొట్టించాడు. విశిష్ట ఏం మాట్లాడలేదు. బాధగా తన వైపు చూసింది. వీరా చూపేంటి అని అడిగాడు సీరియస్గా. విశిష్ట బాధగా చూశాను అంటుంది. వీరా మరి ఆ రోజు I hate you, నాకు ఇంక ఎప్పుడు నీ మొహం చూపించుకో అంటూ అసహ్యంగా చూసావు. విశిష్ట బొంగుమూతి పెట్టి టీ కప్పు తన చేతికిచ్చి చిట్టి అంటూ పిలిచింది. చిట్టిగాడికి వీర వచ్చాడని తెలియక ఎగేసుకుంటూ వచ్చాడు. వీరం చూసి వచ్చినవాడు సైలెంట్గా ట్రై పట్టుకొని వెళ్ళాడు. నవ్వుతూ వచ్చినవాడు సైలెంట్గా ట్రై పట్టుకుని వెళ్ళాడు. వీర నేనేదో అడిగా. విశిష్ట మరి ఆ ప్రాపర్టీస్ గురించా? నాకెలా తెలుస్తుంది, మా నాన్నకు తెలుస్తుంది అంటూ టీ సిప్ చేసి ఆహా శభాష్ విషి అంటూ భుజంపై కొట్టుకుంది. వీర ఏంటది అలా అడిగాడు బఫే ఫేస్తో. విశిష్ట టీ బాగుంది, ఆస్వాదిస్తూ తాగుతున్నా, మీకు నచ్చింది కదా. వీర పర్లేదు ఏదో ఉంది. విశిష్ట ఓహో చిట్టి టీ పెట్టినప్పుడు ఎలా ఉండేది? వీర చాలా చండాలంగా ఉండేది. అప్పుడు మీరు చిరాగ్గా పెట్టి అర్థం ఉంది, ఇప్పుడు మీకు నచ్చే కదా అడిగి మరీ పెట్టించుకున్నారు అంటూ వీర దగ్గరకొచ్చి తన చేతిలోని టీ కప్ తీసుకొని కొంచెం సిప్ చేసి ఇప్పుడు సిప్ చేయండి అంటూ కప్పు నోటి దగ్గర పెట్టింది. వీర తాగి తన వైపు చూస్తుంటే విశిష్ట అయ్యో అన్నింటికీ అదే చూపా సీరియస్గా. చిట్టి టీ తాగినప్పుడు మీ జాన్ ఇచ్చినప్పుడు ఇలా పెట్టాలి ఫేస్, అర్థమైందా అని అడిగింది. వీర విశిష్ట నడుం పట్టుకొని దగ్గరికి లాక్కొని ఏంటి ఫీలింగ్స్ నేర్పించాలని ట్రై చేస్తున్నావా అని అడిగాడు మన కళ్ళలోకి చూస్తూ. విశిష్ట మరి అన్నింటికీ ఒకేలా పెడితే చాలా బాగోదు కదా అంటూ కళ్ళు టపటపా ఆడిచేసింది. వీరా జాన్ చేసిన ఓవరాక్షన్ చాలు, అడిగిన దానికి మాత్రమే చెప్పు. విశిష్ట తనని విడిపించుకొని అందుకే చిట్టి మఫే అనేది మళ్ళీ నీ ఫ్యాన్స్ గింజుకుంటున్నారు, వాళ్ళ కోసమైనా కాస్త నవ్వటం ప్రాక్టీస్ చేయి మిస్టర్ మఫే అంటూ జుట్టు నేర్పి బుగ్గలు గట్టిగా లాగి పరిగెత్తింది. డాన్ బాబు ఎక్కడికో వెళ్ళిపోయాడు. విశిష్ట నుంచి వచ్చే పరిమళాన్ని ఆస్వాదిస్తూ ఏమైంది, ఎందుకు నా మీద సడన్గా ప్రేమ అనుకుంటూ టీ ఫినిష్ చేసి తన వెనకే వెళ్ళాడు. విశిష్ట చున్ని వేలికి చుట్టుకుంటూ వెనక్కి చూసి వెళ్తుంటే వీర కాలర్ వెనక్కి నెట్టి క్రాఫ్ సరి చేసుకుంటూ వెళ్ళాడు. అది చూసి సింహ సుబ్బు నెత్తిన ఒకటి పీకి చెప్పానా, నేను చెప్పానా ఆ రోజు ఏదో ఒక రోజు వీరని తన వెనకే తీసుకెళ్తుంది అన్నాడు. సమీర్ రే పెళ్ళైతే తెలుస్తుందిరా ఆ మ్యాజిక్ ఏంటో సన్నాసి అంటూ సింహ నెత్తిన ఒక్కటిచ్చాడు. విశిష్ట గార్డెన్లోకి వెళ్ళిన తర్వాత వీర అక్కడున్న చైర్లో కూర్చొని తననే చూస్తున్నాడు. సురేఖ తన కిడ్స్తో అక్కడికి వచ్చింది. చిట్టి మింటూ ఆంటీ అంటూ వెళ్ళి విశిష్ట కాళ్ళను చుట్టేశారు. అండ్ కూడా బయటికి వచ్చి వీర చుట్టూ చేరారు. విశిష్ట ఓ కన్ను రెండో చెవి వాళ్ళ మీదే వేసింది.
కాళీ విశిష్టని తదేకంగా చూస్తున్న వీరతో చూడటమైతే నీతో మాట్లాడాలి అన్నాడు చెవిలో చిన్నగా. వీర చూపు తిప్పి అందరినీ చూసి ఎప్పట్లాగానే మొహం చిట్లించాడు. సమీర్, వీరా అసలు ఏం జరిగింది? వీరా, సూరజ్ అబద్ధం చెప్పాడో నిజం చెప్పాడో నాకు తెలీదు. ఏదేమైనా వాడిని సైడ్ చేసి అవి మనమే కొట్టేసి క్యాష్ చేసుకుందాం. అందరూ ఆశ్చర్యపోయారు. సమీర్, అదెలా కుదురుతుంది వీరా? అసలు ఈ చెప్పింది సూరజ్. మళ్ళీ అవి అమ్మేయాలన్నా విదేశాల్లో అమ్మాలి. అంటే వాటిని జాగ్రత్తగా దేశం దాటించాలి. కస్టమ్స్ కళ్ళు కప్పడం వల్ల మనకి ఏమవుతుంది? వీరే కదా అంత రిస్క్తో కూడిన పని కేవలం 20 కోట్లకే చేస్తాడంటే నాకు డౌట్ వచ్చింది. అందుకే ఆ ప్యాలెస్లోకి వెళ్ళాను. లోపలికి వెళ్ళావా అని అడిగారు ఆశ్చర్యంగా. వీర చాలా కష్టంగానే అంటూ జరిగింది చెప్పాడు. అంతా విని సమీర్, అదేంటి సూరజ్ 40 అన్నాడు. మిల్క్ వాళ్ళ 100, నువ్వు 200 కోట్లు అంటున్నావు. నాకేం అర్థం కావటం లేదు. నాకు పిచ్చెక్కిపోతుందన్నాడు సుబ్బు సేమ్ డైలాగ్ తెలుగులో. వీరా అసలు మనకి సూరజ్ ఏం చెప్పాడు? విలువైన వస్తువులు అమ్ముతున్నారు, అందులో 2 రేర్ మెటల్ అనే కదా. సమీర్, ఆ వీర నేను లోపలికి వెళ్ళాను. అక్కడ ఈ మిల్క్ వాళ్ళకి వంటవాడు చెప్తుంటే విన్నా, 2 కాదు 4 వాల్యూ 200 కోట్లు అని. సుబ్బు నాకు తెలియక అడుగుతాను, రాజవంశీయులు అంటున్నారు, మరి ఎందుకు ఇంత విలువైన వస్తువులు అమ్ముకోవటం? డబ్బు బాగానే మూలుగుతాయిగా వాళ్ళ బీరువాలో. సమీర్, సుబ్బు ఆ వారసుడు అన్నారు చూడు, అతనికి లేని బ్యాడ్ హ్యాబిట్ లేదు. వాళ్ళ తాతగారికి ఒక్కతే అమ్మాయి, అంటే వీళ్ళమ్మ. అందుకని ఇతన్ని బాగా గారాబంగా చూసేవారు వాళ్ళ తాత. సింహ, ఇంకేముంది, వీడికి ప్లేయింగ్ గేమ్ సింగింగ్ the song అంతేనా? సమీర్, నా వాళ్ళ తాత చనిపోయే వరకు ఆగాడు. ఆయన పోయాక వాళ్ళ పేరెంట్స్కి ఏం చెప్పాడో కానీ ఈ పనికి ఓకే అన్నారు. ఖాళీ ఏముంది, అవి అలంకరణకు ఉంచితే పైసలు రావు, అమ్మితే వస్తాయని చెప్పింటాడు. సమీర్ అయ్యుండొచ్చు. అసలు ఈ సూరజ్ తెలిసి చెప్పాడా తెలియక చెప్పాడా? మీరా తెలియకుండా ఎలా ఉంటుంది, తెలిసే ఉంటుంది. అమౌంట్ ఎక్కువే, రిస్క్ ఎక్కువే. అందుకే మనలాంటి చిన్న దొంగలైతే పెద్ద అమౌంట్ ఇవ్వక్కర్లేదు. మనం ఎటు అంత దూరం వెళ్ళి ఎంక్వైరీ చేయకుండానే ఇందులో దిగిపోతామనుకున్నాడు. సమీర్ అది సరే, రేపు మార్నింగ్ కాల్ చేస్తాడు, అప్పుడెలా? ఏం చెప్పాలి? వీర ప్లాన్ మారింది, కొత్త ప్లాన్ కన్ఫర్మ్ అయ్యాక ఫోన్ చేస్తానని చెప్పు. సమీర్ డౌట్ వస్తుందేమో అంటాడు. రాణి ఎవ్వడు భయపడ్డు. అంతా విని విశిష్ట, 200 కోట్లా? ఏదో తొడుక్కునే కోట్లలాగా అంత సింపుల్గా డిస్కషన్ పెట్టారేంటి? ఇందులోనే నన్ను ఇన్వాల్వ్ చేస్తా అన్నాడు. అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవాలి. ఆ రోజు నైట్ విశిష్ట గౌతమితో ఫోన్ మాట్లాడుతుంది. గౌతమి, విషి చెల్లి సిద్ధు ఇద్దరు ఈ మధ్య చాలా క్లోజ్ అయ్యారంట, అత్త చెప్పింది అంది ఆనందంగా. విశిష్ట, నిజంగానా అమ్మా? నేను చెప్పానా ఏదో ఒకరోజు ఇద్దరూ ఒకటవుతారని అంటుంది. గౌతమి, ఇంక నీ గురించే బెంగ. మీ బామ్మ ఏమో బెంగెందుకు, నీ కూతుర్ని పువ్వులు వేసి నడిపిస్తాడు అంటూ ఎప్పటికప్పుడు ఏదో ఒకటి చెప్పి నాకు పిచ్చెక్కిస్తుంది. అసలు ఏం జరుగుతుంది పెద్దోడా?
విశిష్ట అమ్మ నీకెప్పటి నుంచో చెప్పాలంటుండగా జాను వచ్చి ఫోన్ లాక్కొని, ఏమో విశిష్ట నీకేం చెప్పాను? నాకు అర్జెంట్గా మునివడిని ఇమ్మని చెప్పానా? ఆ పనిలో ఉండకుండా ఎప్పుడు చూడు అమ్మ బొమ్మ అంటూ ఫోన్లో మాట్లాడతావు. విశిష్ట బామ్మ కాస్త తట్టుకో, అంత అర్జెంట్ అయితే వైషుకి చెప్పు. జాను నేనేం చెప్పక్కర్లేదు, అది నీకన్నా నాకన్నా తెలివైంది. ఎగ్జామ్కి అవగానే హనీమూన్కి వెళ్ళి నీకన్నా ముందుకంటుంది. విశిష్ట మరి ఇంకేంటి, నన్ను మాత్రం ఇలాంటివేం అడగొద్దు ప్లీజ్ అంటూ కాల్ కట్ చేసింది. వెనక్కి తిరిగి చూసేసరికి వీర తననే చూస్తున్నాడు. ఎవరు ఫోన్లో? విశిష్టమ్మ బామ్మ ఇంకా మా అమ్మ. వీర ఏంటి ఇంటికి వచ్చేయమంటున్నారా? విశిష్ట అదేం లేదు. సరే నేను ఒకటి చెప్పు అంటూ బెడ్ మీద పడుకొని, నేను తాళి కట్టిన తర్వాత నీకేమనిపించింది? విశిష్ట ఇప్పుడు అవసరమా అంటూ చురుగ్గా చూసింది. వీర లేదు, నాకు విషయం అర్థం కాలేదు. నీకు నేనంటే ఇష్టం లేదు, నన్ను చూస్తే భయపడేదానివి. విశిష్ట హలో డాన్ గారు, కాస్త తట్టుకోండి. మన ఇంటికి ఎప్పుడు వెళ్తున్నాం అది చెప్పండి ఫస్ట్. వీర మానిల్లా ఎప్పుడది ఎందుకు గుర్తొచ్చింది? విశిష్ట ఇష్ అంటూ నాకంటూ ఒక ఇల్లు ఉండాలి కదా. వీర అవునా, ఇక్కడ పనవగానే మన హనీమూన్ చూసుకొని అటునుంచి స్విట్జర్లాండ్లో సెటిల్ అవుదాం. అక్కడ కట్టిస్తా నీకో ఇల్లు. విశిష్ట మరి హైదరాబాద్లో ఇల్లు? వీర అది నాది. విశిష్ట మరి అబ్బా కబ్జా చేశా. విశిష్ట అంటే ఇప్పటి వరకు మీకంటూ ఒక ఇల్లు లేదా? అంతేనా? వీర అవును. ఇంకో విషయం, మీ బాబు ఆస్తి గురించి ఎందుకు అడిగానంటే ఏ డబ్బులు చూసుకొని ఆయన గారు ఎగిరెగిరి పడ్డాడో ఇప్పుడు అంతకన్నా ఎక్కువ సంపాదించి నిన్ను ఓ రేంజ్లో చూసుకుంటా. విశిష్ట నాకు రేంజ్ వద్దు, చేంజ్ వద్దు, నేను నాలాగానే ఉంటా. ఇంకో విషయం, హనీమూన్ అంటూ ఏవేవో ఊహించుకోకండి, నేను రాను అని నేను మా ఇంటికి వెళ్ళాలి. వీర నేను పంపను, నువ్వు వెళ్తే నీ బాబు ఏవేవో చెప్పి నా దగ్గరికి రానివ్వడు. విశిష్ట మరే మీరు చూస్తూ ఊరుకోరుగా, వచ్చేస్తారుగా. వీర చూడు జాన్, మళ్ళీ చెప్తున్నా, నిన్ను నా నుంచి దూరం చేయాలని చూస్తే నాలోని రాక్షసుడు బయటికి వస్తాడు. మన పెళ్లి రోజు చూసావు కదా, ఇంకెప్పుడు అలా జరగకుండా ఉంటే మంచిది అంటూ కళ్ళు మూసుకున్నాడు. విశిష్ట చెయ్యి ఎత్తి కొట్టబోయి నీకు మఫే కాదు టోస్టర్ అని పేర్లు పెట్టాలి, మొహం చూడు అంటూ తిట్టుకుంది. వీర కళ్ళు తెరవకుండానే తిట్టుకుంది చాలు ఇంక పడుకో. విశిష్ట ఇవన్నీ బాగా తెలుస్తాయి, నాకు మా ఇంట్లో వాళ్ళని చూడాలనుంది, అదెందుకు అర్థం కాదు మీకు అంటూ మూతి ముడిచింది. వీర నాకు అర్థమైంది కానీ ఇష్టం లేదు. విశిష్ట ఫోన్ తీసుకొని చూసింది. Message from Bobby sir open చేసింది. Hi Vishishta, how are you? Next month జరిగే ఫ్యాషన్ షో గురించి నీకు నటాషా చెప్పే ఉంటుంది. సో నెక్స్ట్ మంత్ 5కి ఇక్కడ ఉండాలి. కొత్త డిజైన్స్ ఏమైనా క్రియేట్ చేయి. Take care yourself Bobby. ఇప్పుడు ఇది ఒక్కటే తక్కువ నా మొహానికి అనుకుంటుంది విశిష్ట.
2 రోజుల తర్వాత టైం 5 గంటలకి సమీర్ మంచి నిద్రలో ఉండగా ఫోన్ మోగుతుంది. చెవి దగ్గర పెట్టుకుని హలో అన్నాడు మత్తుగా. ఇంకా లేవలేదా? అదేంటి అంటూ గొంతు కోపంగా వినిపించేసరికి డాక్టర్ బాబుకి మత్తు వదిలింది. సూరజ్ భయ్యా. సూరజ్ ఆ నేనే. అసలు ఈ పాటికి అక్కడ ఉండాలి, అలాంటిది. సమీర్ అది సూరజ్ భయ్యా, యాక్చువల్లీ ప్లాన్ మారింది అందుకే. సూరజ్ what? Plan మారిందా? పిచ్చా నీకేమైనా? నాకు ఇన్ఫార్మ్ చేయాలి కదా అంటూ బీర్ తాగిన కళ్ళు తాగిన కోతిలా అరిచాడు. సమీర్ మాత్రం మాకు అన్నీ చెప్తున్నారా మీరు? సూరజ్ దేని గురించి మాట్లాడుతున్నావు సమీర్ అంటూ వాయిస్ పెంచాడు. సమీర్ ఏం లేదు, నేను ప్లాన్ ఓకే అయ్యాక నీకు కాల్ చేస్తా అంటూ కట్ చేశాడు. సూరజ్ సమీర్ నేనేంటో నీకు పూర్తిగా తెలీదు, ఏదో వంకరగా కూసావు, పనిలో తేడా జరగాలి అప్పుడు చెప్తా నీ సంగతి, నీ తోకల సంగతి అంటూ పళ్ళు కొరికాడు. Boat to UK. ఎప్పుడు ఫ్లైట్లో ఏం పోతాం కానీ జస్ట్ ఫర్ ఎ చేంజ్ దీని మీద పోదాం వచ్చేయండి. సోనా ఉండే హౌస్ ముందు బైక్ ఆపాడు సిద్ధు. సోనా రండి సార్ అంటూ లోపలికి తీసుకెళ్తుంది. వాళ్ళ రూమ్ డోర్ తీసేసరికి తన రూమ్మేట్ ఏడుస్తుంటే ఇంకా నలుగురు ఆడలేడీ ఔరతులు ఆమెను ఓదారుస్తున్నారు. సిద్ధును చూసి అందరూ పైకి లేచారు. సోనా చైర్ చూపించి కూర్చోండి సార్ అని తన రూమ్మేట్ని పట్టుకుని what hell is this Kavya, are you mad అని అడిగింది కంగారుగా. సదరు కావ్య ఏం చేయమంటావు, గౌతమ్ నన్ను అలా రిజెక్ట్ చేసేసరికి నాకు ఈ లోకం మొత్తం శూన్యమైపోయింది, అందుకే అంటూ ఏడ్చేసింది. సోనా అంటే నీ ఫ్యామిలీ మర్చిపోయావా? కావ్య అది కాదే, నాకేం తక్కువ, స్టేటస్, కెరియర్, what not, అన్నిట్లోనూ తన ఈక్వల్, ఎందుకు రిజెక్ట్ చేయడం? Siddhu see miss Kavya, love is a part of see miss Kavya, love is a part of life, it's not a life. So అవును కావ్య, ఎవరినో ఎందుకు నన్ను చూడు, సిద్ధు సార్కి ప్రపోజ్ చేస్తే రిజెక్ట్ చేశారు. సిద్ధు బావ గతుక్కుమన్నాడు. ఇదేంటి అటు తిరిగి ఇటు తిరిగి నా మ్యాటర్ వైపు దూసుకొస్తుంది? సోనా సార్ మీరేం ఫీల్ అవ్వకండి, నా ఒపీనియన్ చెప్తున్నా. సార్ రిజెక్ట్ చేశారని నాకు కోపం వచ్చింది, ఇండియా వెళ్ళిపోయా, ఇక రాకూడదు అనుకున్నా. But what about my career, అందుకే మళ్ళీ వచ్చేసా. సార్కి పెళ్ళైందని తెలిసింది, సార్ నాకు రాసి పెట్టలేదు అనుకున్నా, నా ఫేట్ ఇంతే అనుకున్నా, ఇంక నా మనసులోంచి సార్ని తీసేసా. అండ్ వైష్ణవి సార్ వైఫ్ చాలా ఇన్సల్ట్ చేసింది ఒకరోజు, నేను కోపంతో తిట్టేశా. బట్ తను చాలా చిన్నది, అందుకే తనని క్షమించేసి ఫ్రెండ్షిప్ చేస్తున్నా. అంతేకాని సార్ మీద కోపంతోనో నా లవ్ సక్సెస్ అవ్వలేదని బాధతోనో నేనేం నీకులాగా చేయలేదే అంటూ ఆపి సిద్ధు వైపు చూసింది. సిద్ధు ఆశ్చర్యంగా చూసి ఒక్క క్షణం వెంటనే చప్పట్లు కొట్టి well said and I'm sorry Sona, నేను ఇంత ఆలోచించలేదు, నువ్వు అవేం పట్టించుకోకుండా మళ్ళీ మన కంపెనీలో జాయిన్ అయ్యావు, రియల్లీ you are unique అన్నాడు. కావ్య కళ్ళు తుడుచుకుంటూ సోనా నువ్వు చెప్పింది 100% కరెక్ట్, నేను నిన్ను ఫాలో అవుతా అంది.
సిద్ధు పైకి లేచి ఓకే గుడ్, ఏదైనా అవసరమైతే షాన్కి కాల్ చేయి, వద్దులే నాకే చేయి, ఇంకా నేను వెళ్తాను అంటూ బయటికెళ్ళాడు. సోనా బయట వరకు వచ్చి thank you so much sir అని వయసును వదిలేసి నా కోసం వచ్చారు. సిద్ధు it's okay అంటూ వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళేసరికి సుచిత్ర వైషు ఇద్దరు నవ్వుకుంటూ టీవీ చూస్తున్నారు. సిద్ధుని చూసి చూడనట్లు యాక్ట్ చేశారు. సిద్ధు మామ్ ఫుల్ ఆకలి అంటూ ఒళ్ళు తలపెట్టుకొని అడిగాడు. సుచిత్ర ఏ పాపం మీ సోనాతో కలిసి ఏం తినలేదా అని అడిగింది. సిద్ధు బావ షాక్. ఇంకా ఉంది. Thanks for watching.